అన్ని విద్యా సంస్థల్లో ముఖ గుర్తింపు హాజరు బోధనా సిబ్బంది విద్యార్థులకు తప్పనిసరి. విద్యాశాఖ పరిధిలోని అన్ని నిర్మాణాలు బాధ్యత టీజీఈడబ్ల్యూఐడిసికి. గ్రీన్ ఛానల్లో మధ్యాహ్న భోజన బిల్లులు చెల్లింపు. ప్రతి పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులు ఉండాలి. సమీక్షలో రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. పాఠశాల నుంచి వర్సిటీ వరకు కూడా రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థల బోధనలో నాణ్యతా ప్రమాణాలు పెంచాలని, అందుకు అనుగుణంగా బోధన సంబంధితలో విద్యార్థులకు ముఖ గుర్తింపు హాజరు విధానాన్ని తప్పనిసరి చేయాలని రేవంత్ రెడ్డి అయితే అంటే మనకు భావించారు. ముఖ గుర్తింపులో హాజరు శాతం పెరుగుతుందని, వివిధ లోటుపాట్లను అరికట్టవచ్చని సీఎం అభిప్రాయపడ్డారనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా జరుగుతూ ఉందన్నమాట. అయితే మొత్తంగా విద్యార్థులకు అటు ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈ ముఖ ఆధారిత గుర్తింపు అటెండెన్స్ అనమాట. అటెండెన్స్ అనేది ఖచ్చితంగా అయితే చేయడం అయితే జరిగింది. సో విద్యార్థులందరూ కూడా ఇక్కడ నుంచి ఈ అటెండెన్స్ని వేయడం జరుగుతుంది. ముఖ ఆధారిత హాజరుని అయితే వేయాలన్నమాట. అలా అయితేనే లోపల స్కూల్లో అయితే అటెండెన్స్ అయినట్టుగా లెక్క ఉంటుంది, లేకపోతే అయితే ఉండదు. సో కొత్త విధానం తీసుకురావడం జరిగింది. ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.